Hello guys, welcome to my channel. So ఈరోజు అయితే మేము ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం. ఎక్స్పెరిమెంట్ మేము చేస్తున్నందుకే కావచ్చు ఈరోజు బాగా వర్షం పడుతుంది. సో
ముట్లకు
ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే మేము ఫస్ట్ టైం చేస్తలేము ఆ experiment. So Second time చేసినాం.
Second time.
ఫస్ట్ టైం ఎప్పుడు చేసినా అంటే నేను సిక్స్త్ క్లాస్ ఉన్నప్పుడు చేసిన లాక్డౌన్లో.
అప్పుడు నేను పుట్టలే.
పుట్టినవరా
జోక్ లాపుతావా?
పుట్టిండు, కానీ అప్పుడు సాస్ బదులు పచ్చడి వేసిన. సో ఈసారి అన్ని ఇంగ్రీడియంట్స్ తోటి మంచిగా చేద్దామని అనుకున్నా. సో అన్ని ఇంగ్రీ ఇన్ని pizza చేస్తున్నాం.
అదేంటిదంటే Pizza pizza
సో అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి ఇంట్లో.
వర్షంలో కూర్చొని తింటాం.
వర్షంలో వర్షంలో కూర్చొని తింటే సిటీ
అన్నది ఇంట్లో
పిజ్జా ఉంటుందా వర్షంలో కూర్చొని తింటే? నా వాయిస్కి ఏమైందంటే, నా గొంతుకి ఏమైందంటే నాకు ఫీవర్ వచ్చింది. ఇగో వీడికి కూడా ఫీవర్ వచ్చింది కోతికి. ఇగో చూడండి డల్లుగుండు మొత్తం.
కన్ను వాసింది గాయస్, లైట్గా వాసింది.
సో నేను పిజ్జా చేస్తుంటే ఈ కోతులు వచ్చి గెలుకుతారు.
లక్కక్క ఎక్కడ పోయింది? మళ్ళీ ఏడుస్తుంది. లక్కక్క
మీ లగ్గెక్క అలిగింది అలిగింది.
మంచిగా
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఎప్పుడు గాయస్ మేము ఏదైనా వంట అంటే మేము నేను మా చెల్లి ఇట్లాంటి చెత్త ఫుడ్స్ అనేది తింటాం.
వీడియోస్ చేసుకున్నప్పుడు మా అక్క అడ్డది గాయస్, కింద పడ్డా.
చెత్త ఫుడ్స్ అంటే ఇంట్లో హెల్తీగా చేసుకుంటాం. సో మైదాతోటి మేమైతే ఓవరాల్గా చేద్దామని అనుకుంటున్నాము పిజ్జా అయితే. వీళ్ళు కూడా అడుగుతున్నారు, ఎందుకంటే మా ఇంట్లో మైదా చాలా ఉంది అడుగుతున్నారు.
ఆల్బట్ల
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఎందుకంటే మా ఇంట్లో మైదా చాలా ఉంది, అది ఇంకా ఏం చేయాలంటే పిజ్జా చేస్తేనే అవుతుంది అనేసి అనుకొని చేస్తున్నాం. చేసేవారు కాదు నేనే,
హెల్ప్ చేస్తాంలే.
ఈ హెల్ప్ చేస్తారు. నేను పిజ్జా మంచిగా చేస్తానా చే చేయనా అనుకోకండి, నేను మంచిగానే చేస్తాను. నేను చేసిన ప్రతి వంట ఫెయిల్ కాదు. అంటే కేక్స్ అప్పుడప్పుడు ఫెయిల్ అవుతాయి, ఓన్లీ కేక్స్
అది కూడా చెప్పొద్దు అంతే.
షేప్ అంత కరెక్ట్ వస్తుంది గైస్, కానీ తీసేటప్పుడు కింద అడుక్కున్న పోతుంది, దీనికి రాదు, దాన్ని కొట్టి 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 తీయాల్సి వస్తుంది. సో అదొకటి. ఈ పిజ్జా ఫెయిల్ అవ్వకుండా చూసుకుంటా, ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ చేసాను. సో చీజ్ చీజ్ అంటే నాకు చాలా ఇష్టం, అది కూడా బ్రెడ్తో బ్రెడ్లో పెట్టుకుని తింటే మస్తు ఉంటుంది. సో పీ చీజ్ పిజ్జా చేస్తా, ఇంకొకటి పన్నీర్ పిజ్జా చేస్తా, ఇంకొకటి వెజ్ పిజ్జా చేస్తా, మూడు పిజ్జాస్ చేస్తా ఓవరాల్గా.
మూడు
ఫస్ట్ అయితే ఒక ట్రై చేస్తా వెజ్ పిజ్జా, అది అది పక్క అది వస్తే అప్పుడు పన్నీర్ పిజ్జా చూస్తా.
నేను డిస్టర్బ్ చేయడానికే ఉన్నా. నేను
చేయి చేయి ఈడు వస్తుండు పోతు బా. మేకప్ ఛాలెంజ్ పెట్టుకుందాం ఒకసారి.
నేను ఆల్రెడీ ఒకసారి అయింది కదా, మేము హెయిర్ స్టైల్ ఛాలెంజ్
ఒక ఒక ఆహా యూట్యూబ్లో పెట్టలే కదా, వీడియో చేసినాం కానీ యూట్యూబ్లో పెట్టలే, మంచిగా రాలేదు లాస్ట్లో తికమక అయినా అందుకనే. సో ఈసారి ఒక ఫస్ట్ గేమ్ పెట్టుకుంటున్నాం. గేమ్లో లూజ్ అయిన వాళ్ళు లూజ్ గేమ్లో విన్ అయిన వాళ్ళు లూజ్ అయిన వాళ్ళు అంటారు కదా. సో విన్ అయిన వాళ్ళు లూజ్ అయిన వాళ్ళకి మేకప్ వేయాలి, గర్ల్ అయినా బాయ్ అయినా బాయ్ అయినా. తర్వాత ఇష్టం ఉండదు.
దయ్యంలకే వేస్తాం.
ఏదైనా మన ఇష్టం వచ్చినట్టు ఒక రోజు మొత్తం.
గర్ల్స్ మేకప్ అంటే చిన్నపిల్లల మేకప్. ఇప్పుడు మంత్స్ బేబీ నుంచి వన్ ఇయర్ బేబీ వరకు మిడిల్లో జుట్టు అట్లా వేసి కొంచెం ఫేస్ చిన్నపిల్లలకి రెడీ చేస్తారు కదా.
దయ్యం బేబీ ఉంటుందిగా.
సో అవుట్ఫిట్ మొత్తం అంతా అట్లా చేయాలి. గర్ల్కి ఎట్లా చేస్తారు అట్లా, బాయ్కి ఎట్లా చేయాలో అట్లనే. సో అట్లా చేస్తాం.
అట్లా
ఇది నెక్స్ట్ వీడియో గురించి మస్తు మాట్లాడుతున్నా, కానీ ఇప్పుడు ఈ వీడియోలో పిజ్జా చేస్తాం మేము, అది చూడండి అంతే.
జూలీ. సెల్ అంటారంటే.